ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
అన్నారం.
గుర్తులేదు నాకు. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారో గుర్తులేదు, కానీ మీ ఫేస్ గుర్తుంది. మీకు ఆ రోజు డెలివరెన్స్ అయింది. ఎట్లుంది మీకు?
బాగుంది.
బాగుందా? ఫ్రీగా ఉందా?
ఆ, అయితే మా సిస్టర్, మా ఇంటి పక్కన వాళ్ళకి దేవుడు దర్శనం ఇచ్చిండు.
ఓకే ఓకే ఓకే
ఆ, ఆమె వచ్చి సాక్ష్యం చెప్తున్నారు.
అవునా?
ఆ, కార్యం.
కార్యం జరిగింది, దేవుని స్తోత్రం. సో కళ్ళు మూసుకోండి. ఫాదర్ రైట్ నా అమ్మ జర చేరి చేయండి. ఒక ప్రత్యేకమైన అభిషేకం మీ పైకి దిగి వస్తుంది. కళ్ళు మూసుకోండి. I'm seeing that special anointing receive. ఇప్పుడే పరలోకం తెరవబడడం నేను చూస్తున్నాను. ఒక బలమైన అభిషేకం మీ పైకి దిగి వస్తుంది. Receive in Jesus name. పొందుకోండి, పొందుకోండి, ఆపొద్దు. దేవుని అభిషేకం ఆపొద్దు. Take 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 take. ఓ పొందుకోండి, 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 పొందుకోండి. ఇప్పుడే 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 in Jesus mighty name. See the power of Holy Spirit. ఓ పరిశుద్ధాత్మ యొక్క అగ్నిని చూడండి. గుండెలో నొప్పి వస్తుంది. ఈ బిడ్డకు చేయబెట్టండి, చేయబెట్టండి, చేయబెట్టండి. బయట ఆజ్ఞాపిస్తుంది. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ సంగ చేయబెట్టండి. Be free in Jesus mighty name. You are free, you are delivered in Jesus Lord.
Kumar
తండ్రి, నేను ప్రార్థన చేస్తున్నాను ఈ కుటుంబం కొరకు ప్రత్యేకంగా. షారా గర్భాన్ని తెరచా, రిబ్కా గర్భాన్ని తెరచా, లేయా గర్భమును తెరిచిన దేవుడు, హన్నా గర్భమును తెరిచిన దేవుడు, యేసు నామములో ఈ బిడ్డ గర్భం తెరుస్తున్నా. ఓ దేవుని యొక్క శక్తి ఎప్పుడే మీ పైకి దిగి వస్తుంది. Receive it right now. Bind that every wicked spirits. పట్టుకో. అవుట్, అవుట్, అవుట్. వదిలేసాం, వదిలేసాం. Be free in Jesus name. Be delivered in Jesus name. I'm seeing that one bondage was broken. I'm seeing that one bondage was broken in Jesus' mighty name. Amen, amen, amen. God bless you. God bless you.
Sudheer కోసం ప్రేయర్ చేయండి ఒకసారి.
Brother?
ఇంజనీర్ కాదు కదా, ఫోర్ చూపించాను.
అమ్మ ఒక్క నిమిషం, ఒక్క ఒక్క నిమిషం చేస్తాను, ఒక్క నిమిషం.
అడిగారు కదా మా ఇంజనీర్ చూపించాను.
ఈయన శాంసంగ్.
ఈయన మా ఇంజనీర్ అనమాట.
ఇంజనీర్,
ఈయన ఇంజనీరు, వీళ్ళు ఇద్దరు బ్రదర్స్.
ఓకే.
అందరూ ఒకటే ఫీల్డ్లో ఉన్నారు బ్రదర్, మా ఫీల్డ్లో
అందరూ కూడా ఫీల్డ్ ఉన్నారు. బట్ ఈయన మా కంపెనీలో ఉన్నారు.
ఏం పేరు?
శాంసంగ్
Sure
బాగా ఏడుస్తున్నాడు బ్రదర్ ఆయన మా మీద బిజినెస్ అంటే ఇల్లు ఇట్లా లేదు.
sure I pray for you, don't worry. దేవుడు తప్పకుండా
వేరే ఇంజనీర్స్కి వెతుకుతున్నాం కానీ ఎవ్వరు దొరకట్లేదు బ్రదర్.
దేవుడు సాయం చేస్తాడు మీకు. ఇతని ప్లేస్ని దేవుడు మంచి వ్యక్తితో రీప్లేస్ చేస్తాడు. Don't worry. Father, right now I pray for this person. తను చేస్తున్నాను, బిడ్డ బిజినెస్ కొరకు ప్రార్థన చేస్తున్నాను. Lord, remove this person. తను మంచి వ్యక్తిని, మంచి ఇంజనీర్ని పంపించమని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తను. ఆమె ఆమె ఆమె.
సుధీర్ ఈయన ఈయన కోసం ప్రేయర్ చేయండి. పెళ్లి చేసుకోవాలి,
చాలా డేంజర్ అయినా చాలా దూరంగా ఉండండి. మీకు రావాల్సినన్ని లాగేసుకుంటున్నాడు,
పని చేస్తాడు, బాగానే చేస్తాడు, కానీ ఎప్పుడు ఏడుపు, ఎప్పుడు ఏడుపు, ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు.
లాగేసుకుంటున్నాడు మీ మీ తమ్ముడు.
మ్యారేజ్ కోసం ప్రేయర్ మా సుధీర్.
ఫాదర్, రైట్ now తను యేసు నామములో బిడ్డ కొరకు ప్రార్థన చేస్తున్నాను. మ్యారేజ్ అవ్వాలని ప్రార్థన చేస్తూ దీవిస్తే యేసు నామంలో ఒక దూత రిలీజ్ అవ్వడం చూస్తున్నాను. బిడ్డ మనసు మార్చబడబోతుంది. Jesus name I pray. Amen, amen, amen. God bless.
Thank you.
అమ్మ అమ్మ గుర్తులేదు.
మీ దగ్గరకు వచ్చినా కదా, కోర్టు కేసు ఏం ఇవ్వట్లేదు
అన్నయ్య.
ఆ.
ప్రైజ్ లార్డ్ దేవుడు.
అమ్మ ఏంటిదమ్మా, మైక్ తీసుకొని అయినా ఫాస్ట్గా ఉండు, చురుగ్గా. ఆ, ఏమైందమ్మా? మొన్న మీరు పర్సనల్ అపాయింట్మెంట్కి వచ్చారు, వచ్చారు నా దగ్గరకు వచ్చారు, నోటీసులతో వచ్చారు మీరు.
ఆ, నోట్ నోటీసులతో వచ్చిన, ఆ, కానీ ఇప్పుడు ఆ కేసు ఏం లేదు.
ఆ. కేసు ఏం లేదా? చప్పట్లు కొడుతూ దేవుణ్ణి కనపరచండి. కేసు లేదు, కేసు లేదు.
లేదు, లేదు,
Clap hands people of God. యాక్చువల్గా ఈ బిడ్డకు నోటీస్ పంపించారు కో అది కోర్టు నుంచి. ఇప్పుడే కేసు లేదన్నాను మొత్తానికి తెలుసుకుంటా మీరు.
లేదు, లేదు.
ఓ, చప్పట్లు కొడుతూ ప్రార్థన తర్వాత కేసును దేవుడు కొట్టేశాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అమరణ ప్రార్థన చేస్తాను. అమ్మ ఇవన్నీ తీసండి మీరు, బాటిల్స్ బిటిల్స్ అవన్నీ తీసండి. అది ఎస్ అమ్మ, ఇక ప్రార్థన చేస్తాను. కళ్ళు మూసుకోండి. మీరు బాటిల్ తీసేయండి అమ్మ, ఫస్ట్ బాటిల్ తీసేయండి ఫాస్ట్గా. బ్యాగ్ తీసేయండి, బ్యాగ్ తీసేయండి. ఏసు నామములో ఇప్పుడు ఇక విడుదల రాబోతుంది. ఏసు క్రీస్తు. ఓ ఎస్, అండర్స్టాండింగ్కి వచ్చారా? అండర్స్టాండింగ్ కానీ పిలిచారా? ఓ వా, గ్లోరీ. చూడండి, అసలు ఈ బిడ్డకు ఆస్తి ఇవ్వకూడదని ప్లాను, కానీ ఏంటంటే ప్రార్థన చేసిన తర్వాత అండర్స్టాండింగ్ లెటర్ ఇది. దేవుడు కార్యం చేశాడు. ఈ బిడ్డది ఈ బిడ్డకు రాబోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. అవునామా? ఎస్, అవునా? మీ కన్నిటికి దేవుడు సమాధానం ఇస్తున్నాడు. అవునమ్మా? ఎస్ ఎస్. కళ్ళు మూసుకో, ఎస్, కళ్ళు మూసుకోండి అమ్మ. చైర్ తీసేసి, చైర్ తీసేయాలి. ఆ, కళ్ళు మూసుకోమ్మా. ఇప్పుడు దేవుని యొక్క శక్తిని పైకి బలంగా దిగి వస్తుంది. కళ్ళు మూసుకో, ఫ్రీగా ఉండు. పడిపోతే వెనకాల పట్టుకుంటాడు. నువ్వు ఫ్రీగా ఉండు, సరేనా? బయటకు ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో ప్రతి దురాత్మ కమ్ అవుట్, అవుట్, అవుట్. దేవుని యొక్క శక్తి నిన్ను తాకుతుంది ఇప్పుడు. Come out, be free, be free, be free, be free, be free, be free, be delivered, be delivered, be delivered. యేసు నామములో బయటకు ఆజ్ఞాపిస్తున్నాను. ఫ్రీగా ఉండమ్మా, ఫ్రీగా ఉండు. Come out in Jesus mighty name. You are free, you are delivered. Jesus name I pray. Amen, amen, amen. God bless you. అమ్మ, మీ ఆస్తి వస్తే దేవునికి దశంభాగం తీయండి అమ్మ. ఇక్కడ కాదు, మీరు ఎక్కడైనా తీయండి, అది మీ ఇష్టం. Come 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 అమ్మ. Praise Father right, Father right.